పన్నులన్నా పెంచాలి, పన్నేతర ఆదాయాన్ని అంటే భూముల అమ్మకం ద్వారా సమకూర్చుకోవాలి, లేకపోతే ఎక్కడి నుంచి అన్నా పుట్టిన కాడ అప్పు తెచ్చుకోవాలి. ఇది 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 మొత్తం టోటల్ యూనివర్సల్ ఫినామినా అయిపోయింది. ఇది ఏ ఒక్క రాష్ట్రానికో లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వానికో లేకపోతే కాంగ్రెస్ రాష్ట్రాల్లో కూడా అప్పులు తెస్తున్నారు కదా. కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో అప్పులు తెస్తున్నారు, బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో అప్పులు తెస్తున్నారు.
revanth reddy కూడా అప్పు తేవాల్సిందేనా?
ఎందుకు తేవద్దు? revanth reddy అప్పుకి వ్యతిరేకమైతే ఇప్పుడు revanth reddy వచ్చినటువంటి ఈ కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వందల కోట్ల రూపాయలు, ఐదు వందల కోట్ల రూపాయలు, అంటే మొత్తం పద్నాలుగు వందల కోట్ల రూపాయలు బాండ్స్ ని అమ్మి ఆర్బీఐ దగ్గర నుంచి అప్పు తెచ్చింది. ఒకవేళ అప్పుకు వ్యతిరేకం అంటే తీసుకునే వద్దు కదా ఒక్క రూపాయి కూడా. అసలు ఇట్లా అసలు అప్పులు తేవటం అనేది తప్పుగా మనం భావించకుండా తెచ్చినటువంటి అప్పులను ప్రొడక్టివ్ గా ఖర్చు పెడుతున్నామా, నాన్ ప్రొడక్టివ్ గా ఖర్చు పెడుతున్నామా, తెచ్చినటువంటి అప్పులను ఖర్చు పెట్టే క్రమంలో రిటర్న్స్ ఏ విధంగా వస్తాయి అనేటటువంటిదే ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పది సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున అప్పులు చేసింది, ఆ అప్పులను వృధాగా ఖర్చు పెట్టింది అనేటటువంటి ఆరోపణ బలంగా ఉన్నది. రెండోది మీరు ఇంకొకటి అడిగారు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు మొత్తం కేంద్ర ప్రభుత్వానికి ఉన్న అప్పు నూట యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. ఒక్క మోడీయే వంద లక్షల కోట్ల అప్పు చేసిండని.
అవును
ఇంతకుముందు మన్మోహన్ సింగ్ వరకు కూడా యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంటే ఒక్క మోడీ వచ్చిన తర్వాత వంద లక్షల కోట్ల రూపాయల అప్పు జరిగిందని.
అవును
అంటే అప్పు తేకుండా ఇవాళ అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్స్ కానీ నడిచే పొజిషన్స్ లేవు, నడిచేటట్టు లేవు. ఇంకొక కీలకమైన విషయం శ్రీనివాస్ గారు, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్స్ కైనా పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. ఎట్లా వస్తుంది? రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి జిఎస్టి ట్యాక్స్ వచ్చిన తర్వాత ఎంత పెద్ద ఎత్తున ప్రభుత్వాలు ప్రజలను పిండి రెవెన్యూను సంపాదిస్తున్నాయంటే, గత నెల నవంబర్ నెలకి జిఎస్టి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి అంటే గవర్నమెంట్స్కి వచ్చినటువంటి ఆదాయం ఒక లక్ష అరవై ఏడు వేల కోట్లు. ఇంత పెద్ద ఎత్తున ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు అప్పులు లేకుండా నడపలేకపోవడానికి కారణం ఏంటంటే ప్రభుత్వాలు మెయింటెనెన్స్కే పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నాయి. ప్రభుత్వాల మెయింటెనెన్స్కే. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతమంది అడ్వైజర్స్ అవసరమా అండి? ఒక్క కలంపోటుతోటి కేసు revanth reddy వచ్చిన తర్వాత అడ్వైజర్లు అందరూ తీసేసాడు. లక్షల రూపాయల జీతాలు, లక్షల రూపాయల మెయింటెనెన్స్ వృధా. రెండోది, అసలు మొత్తం దేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్నంత జీతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్నారు. ఏ రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు లేనటువంటి జీతం మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు జీతాలు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ కాకుండా నాన్ ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్, మెయింటెనెన్స్ పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఇవాళ వస్తు ప్రభుత్వాల ఆదాయం పెరిగిన జిఎస్టి ద్వారా సరిపోవటం లేదు. ఎందుకు అని అంటే ఎందుకు. రెండోది, పిఆర్సీలు వచ్చిన తర్వాత, పే రివిజన్ కమిషన్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెద్ద ఎత్తున పెరిగిపోయినాయి. మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై నాలుగు శాతం వడ్డీలు కడితే ముప్పై ఐదు శాతం జీతాలు చెల్లిస్తాం. అరవై తొమ్మిది శాతం ఇక్కడే పోతే ఇంకా మిగిలింది ఏంది బడ్జెట్లో? ఆ అభివృద్ధి పైన సంక్షేమం పైన ఎట్లా ఖర్చు పెడతాం? నీకు నీకు పెద్ద ఎత్తున అప్పులు వడ్డీలు కట్టడానికి ముప్పై నాలుగు శాతం పోతుంది, జీతాలు పెన్షన్లు పేమెంట్ చేయడానికి ముప్పై ఐదు శాతం పోతుంది, అరవై తొమ్మిది శాతం మొత్తం బడ్జెట్లో పోతే ఇంకా నీకు మిగిలింది ఎంత అండి? ముప్పై ఒక్క శాతం. ఈ ముప్పై ఒక్క శాతంతోటే మనం డెవలప్మెంట్ చేయాలా, సంక్షేమం చేయాలా? వీలవుతుందా? అందుకని ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వ్యవహారాలతోటే
అంటే దీంట్లో పెట్టుబడిదారులకు ఇచ్చే రాయితీల మాట ఏమిటి? ఇప్పుడు సంక్షేమం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు కదా.
యా పెట్టుబడిదారులకు ఇచ్చేటటువంటి రాయితీలు అది డెవలప్మెంట్ ప్రాసెస్ లో డెవలప్మెంట్ గా వస్తుంది
అంటే ఇది డెవలప్మెంట్ కాదా? అది మాత్రమే డెవలప్మెంటా?
వస్తుంది. కానీ ఆ ఆ వాళ్ళకి ఇచ్చేటటువంటి రాయితీలు లేకపోతే రాష్ట్రాలకు పెట్టుబడులు రావు. సరే, ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయడంలో కొంతమేరకు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బడింగ్ స్టేట్స్ కాబట్టి, కొత్త స్టేట్స్ కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్షన్ కోసం కొంచెం లిబరల్ గా వెళ్ళారు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు కొంతమేరకు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే శ్రీనివాస్ గారు, మనం ఈ శ్వేతపత్రంలోనైనా శ్వేతపత్రంలోనైనా మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ పది సంవత్సరాల్లో భౌతిక సంపదను సృష్టించాలనే తాపత్రయంతో శ్వేతపత్రంలో ఏం చెప్పారు కేటీ రామారావు గారు? యాభై లక్షల కోట్ల రూపాయల ఆస్తులు మేము క్రియేట్ చేసినాము, అప్పులు మాత్రమే చూపడుతున్నారు మీరు, మా స్వేదం చిందించి, అంటే మా చెమటను చిందించి యాభై లక్షల కోట్ల రూపాయల ఆస్తులను కూడా మేము సృష్టించాము. భౌతిక సంపదను సృష్టించడానికి పెట్టినంత ఇంట్రెస్ట్, తాపత్రయము మానవ సంపద దాని మనుగడ పైన పెట్టలేదని నేను భావించాను. నేను ఒక ఎకనమిస్ట్గా నేను రెండింటిని సపోర్ట్ చేస్తాను. నువ్వు ఒక భౌతిక సంపద, ఫిజికల్ మెటీరియల్ నువ్వు ఎంత క్రియేట్ చేయడానికి తాపత్రయపడ్డావో, హ్యూమన్ మెటీరియల్, హ్యూమన్ వెల్త్ని కూడా మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది కదా. అదే ఈ ఓటమి. ఇవాళ కేటీఆర్ కూడా గమనించటానికి ఇష్టపడినటువంటి అంశం ఏంటి అంటే, నిజమే మీరు భౌతిక సంపదను సృష్టించారు, కాదని లేనటువంటి వాస్తవమే, కనపడుతుంటాయి కదా, it's a live evidences. కానీ మీరు at the same time human వెల్త్ని, హ్యూమన్ వెల్త్ ప్రొటెక్షన్ని, హ్యూమన్ వెల్త్ ప్రమోషన్ని మీరు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయ్యారు కాబట్టి మీకు ఈ ఓటమి. మీకు ఇంకా మీ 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 మేధో మదనంలోనూ మీ పొలిటికల్ మదనంలో మీకు అందనటువంటి అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఇదే. వాళ్ళు ఏమన్నారండి, సచివాలయం దగ్గర దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి కట్టడానికి ఉన్నంత ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పేద ప్రజల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టడంలో ఎందుకు చూపట్లేదు మీరు?
సచివాలయాన్ని చూసి మీరు చాలా పెద్ద రాజభవనం సచివాలయం కట్టారు, సచివాలయం చూసి సంబరపడతారు, అది ఒక ఆస్తి రాష్ట్రానికిగా ఉంటుంది. కానీ దాన్ని చూసి ఓట్లేసేటటువంటి క్రమం ఉంటుందా? ఇప్పుడు మీరు ఎసెట్ క్రియేషన్ వేరు, పోల్ మేనేజ్మెంట్ వేరు, ఓటింగ్ సిస్టమ్ వేరు. మీకు పేద ప్రజలకు, అట్టడుగునున్నటువంటి ప్రజలకు మీ డెవలప్మెంట్ రీచ్ కాకపోతే వాళ్ళు మీకు ఎందుకు ఓటేయాలనేటటువంటి ప్రశ్నే కదా మార్పు కావాలనేది. కాబట్టి మీరు భౌతిక సంపదను సృష్టించేటటువంటి క్రమంలో చూపెట్టినటువంటి తాపత్రయం, మీరు కలెక్టరేట్లు కట్టారు కాదనలేనటువంటిది. అట్ the same time మీరు పేద ప్రజలు ఇల్లు కట్టడంలో కూడా ఆ ఇంట్రెస్ట్ కనుక చూపించి ఉంటే వాళ్ళందరూ మీకు ఓట్ బ్యాంక్గా క్రియేట్ అయి ఉండేటటువంటి వాళ్ళు. కాబట్టి మొత్తంగా విద్యుత్ కేంద్రాలు కట్టామని చెప్పారు, అంటే భౌతిక సంపద. హాస్పిటల్స్ కట్టామని చెప్పారు, భౌతిక సంపద. మెడికల్ కాలేజీలు కట్టామని చెప్పారు, భౌతిక సంపద అవుతుంది. సచివాలయం కట్టారు, భౌతిక సంపద.
బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు.
యా, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వాళ్ళు ఏమనుకుంటే అది చేశారు. అసలు ప్రజలను మర్చిపోయి, ఇప్పుడు పాలన ఎప్పుడైనా పబ్లిక్ సెంట్రిక్గా జరగాల, ప్రజల కేంద్రంగా జరగాల. మీరు ప్రజలను వదిలేసి మీరు ఏమనుకుంటే అది, మీకు ఏది దోస్తే అది, మీకు ఏది మంచిది అనిపిస్తే అది. ఇప్పుడు ప్రాజెక్టులు కట్టామని చెప్పారు, ప్రాజెక్టులు కట్టడమే కాదు, ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా మీరు అంత చొరవ చూపలేదు. మీరు భౌతిక సంపద సృష్టించినంత తాపత్రయంగా మీరు మానవ సంపద కాదు. ఇంకొక మానవ సంపదలో మేజర్ ప్రమోషన్ ఏంటో తెలుసా సార్? విద్య పైన, ఆరోగ్యం పైన కాంగ్రెస్ పార్టీ ఇక్కడే టచ్ చేసింది. ఇప్పుడు శ్వేతపత్రంలో రెండో అంశంగా బడ్జెట్ కేటాయింపుల్లో కూడా చూపెట్టారు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ ఈ పది సంవత్సరాల్లో మీరు బడ్జెట్లు పెడితే పన్నెండు లక్షల కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు. అంటే బడ్జెట్ కేటాయింపులకు వాస్తవిక ఖర్చుకి అంతరం ఇరవై శాతం ఉందని చెప్పగలిగారు.
ఖర్చుకి అవును
చెప్పగలిగితో పాటు మీరు ఇతర రాష్ట్రాలతో పోలిస్తే విద్య, ఆరోగ్యం పైన మీరు పెట్టిన ఖర్చు చాలా తక్కువ అని చూపించారు. మీకు ఆరోగ్యం పైన, విద్య పైన ఢిల్లీ ప్రభుత్వము పదిహేను ఇరవై నాలుగు శాతం ఖర్చు పెడితే మీరు కేవలం ఐదు శాతానికి మాత్రమే పరిమితమయ్యారు.
అవును.
అంటే ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు మీరు విద్య, ఆరోగ్యం లాంటి ఒక కీలకమైనటువంటి మానవ వనరులను పెంపొందించేటటువంటి అంశాలపైన మీరు బడ్జెట్లో కేటాయింపులు చాలా తక్కువ చేశారు అని అని ఈ శ్వేతపత్రంలో కాంగ్రెస్ పార్టీ చెప్పగలిగింది, చూపెట్టగలిగింది. రెండోది ఇంకొక విషయం ఏంటి అని అంటే
మరి ఇది ఇదంతా జరిగినప్పుడు ఎక్కడ అవినీతి జరిగింది?
అవినీతి విషయానికి వచ్చేసరికి
ఇప్పుడు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం మన కంటికి కనపడే విషయము, అది ఎవరి ఎవరికైనా అది కనిపిస్తూ ఉంటుంది.
యా యా
ఇప్పుడు అంచనాలు, ఖర్చులు అవన్నీ శ్వేతపత్రంలో చూసిన లెక్క ప్రకారంగా ఖర్చు పెట్టింది కనిపిస్తుంది, ఆడ వర్క్ కూడా కనిపిస్తుంది. మరి అవినీతి ఎక్కడ జరిగింది?
యా అవినీతి దాని మీద మేజర్గా అవినీతి ఎక్కడ జరిగింది అనేటటువంటి రాజకీయపరమైనటువంటి విమర్శలు ఎన్నికల ప్రచారంలో కూడా రెండు పార్టీలు విమర్శలు చేసుకున్నాయి కదా. ప్రజలైతే తీర్పిచ్చారు కదా.
ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఒక సెంట్రిక్ గా తీసుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటటువంటి అంశాన్ని ప్రతిపక్షాలు ప్రొజెక్ట్ చేశాయి. అటు కాంగ్రెస్ పార్టీ ప్రొజెక్ట్ చేసింది, భారతీయ జనతా పార్టీ ప్రొజెక్ట్ చేసింది. బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే, మీరు మేము లక్ష కోట్ల రూపాయల అవినీతి చేశాము అని మీరు ఆరోపణ చేశారు అనేది. వాస్తవంగా ప్రతిపక్షాలు ఎప్పుడైనా విమర్శలు చేసినప్పుడు కొంచెం ఎగ్జాజరేషన్ చేసి చెప్తుంటాయి. వాళ్ళు సరిగా బీఆర్ఎస్ పార్టీ సరిగా ఈ విషయాన్ని ప్రజల ముందు పెట్టలేకపోయింది. ఏంది అంటే వాస్తవంగా ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు కోసం వాళ్ళు తీసుకొచ్చినటువంటి అప్పులు, ఇందాక నేను చెప్పాను బడ్జెట్ ఇతర అప్పులు తీసుకొచ్చారు, స్పెషల్ పర్పస్ వెహికల్స్ క్రియేట్ చేసి తొంభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ప్రాజెక్ట్ పైన ఇప్పటి వరకు వాళ్ళు పెట్టిన ఖర్చు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు. యాక్చువల్గా ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలే. ప్రాజెక్ట్లో ఉన్నటువంటి అన్ని బ్యారేజెస్ అన్ని ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి అన్ని గనక పూర్తి అవ్వటానికి ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది డిపిఆర్. ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి కావడానికి. వాళ్ళు ఇప్పటి వరకు తెచ్చినటువంటి అప్పు కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు, పెట్టినటువంటి ఖర్చు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు. అయితే వీళ్ళు పెట్టిన ఖర్చుకి ప్రాజెక్టు నుంచి వచ్చేటటువంటి రిటర్న్స్ కి చాలా అంతరం ఉంది. అక్కడ అక్కడ ఉంది.
అసలు పరా ప్రాజెక్టు నుంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయడం ఏంటి?
రెండోది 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 అసలు ఈ ప్రాజెక్ట్ ప్రారంభంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఇది అసలు యాక్చువల్గా దాని డిపిఆర్ మొత్తం కలిపితే ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఇంత ఎస్కలేషన్ ఇంత ఎక్కువ ఎందుకు పెరిగింది అనేది ఒక ప్రశ్న అయితే, రెండోది ఎలక్షన్స్ కు ముందే, అంటే కర్ణుడు సావుకి సవా లక్ష కారణాలు అంటాం కాబట్టి ఎలక్షన్స్ కు ముందే మేడిగడ్డ బ్యారేజీ సింక్ అవటం, కుంగటం ఒకటి, పిల్లర్స్ కుంక్ అవటం, సింక్ అవటం.
కారణాలు అన్నట్టుగా అది కుంగిపో కుంగటం
రెండోది అటు సుందిళ్ళ అన్నారం బ్యారేజీలో బుంగలు అంటే గుంటలు గుంటలు ఏర్పడటం, ఈ వాళ్ళకి కలిసి వచ్చింది.
రావటం.
ఏది రెండోది అలా ప్రాజెక్ట్కి తెచ్చిన అప్పులు ఒకటైతే, ఇప్పుడు వస్తున్న ప్రశ్న ఏంటంటే ప్రాజెక్ట్ నాణ్యత పైన,
ఇప్పుడు ఇక్కడ ఓకే
ప్రాజెక్ట్ నాణ్యత ప్రమాణ ప్రమాణాల పైన కూడా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ ప్రాజెక్ట్ కట్టడంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఒక ఆరోపణ ఈవెన్ ప్రధానమంత్రి సాక్షాత్తు చేశారు. ఏ ప్రాజెక్టులోనైనా కమిషన్లు దాటుకునేటటువంటి అంశాలు ఉంటాయి, అంత మాత్రం చేత ప్రాజెక్టులు కట్టొద్దని మనం అనలేము. సరే, అవినీతి జరిగితే జరిగింది, కానీ ఆ ప్రాజెక్టు ద్వారా పెద్ద ఎత్తున వ్యవసాయ రంగానికి నీళ్లు వచ్చేటటువంటి అవకాశాలు మనం కాదనలేము. కానీ ప్రాజెక్ట్ ఇప్పుడు వస్తున్నది ఏంది, ప్రాజెక్ట్ ఎస్కలేషన్స్ పెంచారు, ప్రాజెక్టు అంచనాలు పెంచారు, ప్రాజెక్టు నాణ్యత ఏంటి అనేది ఒక పెద్ద గందరగోళం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి ఒక గుదిబండగా మారుతుంది. ఎందుకు మారుతుంది అంటే తెచ్చినటువంటి అప్పుల పైన రిటర్న్స్ ఇంట్రెస్ట్ కలిపి కట్టాలా, అదొక పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు ప్రతి ఇయర్ చేయాలి దానికి. రెండోది అది గ్రావిటీ ద్వారా పోయేది కాదు, వరద ద్వారా పోయేది.
లిఫ్ట్ ఇరిగేషన్
లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతలు పోసేటప్పుడు క్రమంలో విద్యుత్ శక్తికి అయ్యేటటువంటి ఖర్చు కూడా వేల కోట్ల రూపాయలు ఉంటుంది ప్రతి సంవత్సరం. కాబట్టి అది ప్రాజెక్టు పెద్ద గుదిబండగా మారేటటువంటి అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం అప్పుడు ఏం చెప్పింది, అరే నదులు కింద పోతున్నాయి, తెలంగాణ పైన ఉంది కాబట్టి ఎత్తిపోయడం తప్ప వేరే మార్గం లేదని ఒక కన్విన్సింగ్ మ్యాటర్ తీసుకుని వచ్చినటువంటి సందర్భం ఉంది.
అవును అవును.
అయితే ఈ ప్రాజెక్టు విషయంలో మేడిగడ్డ ఎప్పుడైతే కుంగిందో సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే ఈ ప్రాజెక్ట్ డిపిఆర్ సరిగా లేదు, point number one. Project maintenance సరిగా లేదు, తర్వాత ప్లానింగ్ సరిగ్గా లేదు. ఇవన్నీ ఒక మూడు నాలుగు అంశాలు వాళ్ళు వాళ్ళ రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఆ ప్రాజెక్ట్ యొక్క డొల్లతనాన్ని ఈ శ్వేతపత్రంలో కూడా వాళ్ళు